టీవీ ఫోర్ తెలుగు న్యూస్కి స్వాగతం మెదక్ జిల్లా టెక్మాల్ మండల కేంద్రంలో ఎల్పుగొండ గ్రామంలోని అతి పురాతనమైన కాలభైరవ విగ్రహాన్ని దొంగలించినటువంటి దొంగలను పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు మెదక్ జిల్లా ఎస్పీ ఉదయ కుమార్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం టెక్మాల్ మండలం పార్ధలోని ఎల్పుగొండ గ్రామంలో ఇటీవల కాలభైరవ విగ్రహం చోరీకి గురైంది గ్రామస్తులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు దర్యాప్తు చేపట్టారు పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ఐదుగురు నిందితులను నేడు అరెస్ట్ చేసిన పోలీసులు రిమాండ్కు తరలించారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన చిలుకూరి అరవింద్ పోలిశెట్టి తేజ సాయిబాబు జొన్నగడ్డల మహేష్ బాబు తోట జగన్ బందెల శుభానంద్ అనే ఐదుగురిని అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించినట్లుగా జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి తెలిపారు ఈ కేసు సేవించినటువంటి అధికారులను ఆయన అభినందించారు అనంతరం ఎల్పుగొండ మాజీ సర్పంచ్ నారాయణ గ్రామస్తులతో కలిసి మెదక్ జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డిని అల్లాదుర్గు సిఐని పోలీస్ సిబ్బందిని శాలవర ఘనంగా సన్మానించారు మెదక్ ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి కాలభైరవ విగ్రహాల విగ్రహాన్ని పోలీస్ సిబ్బందితో కలిసి పరిశీలించారు ఈ కార్యక్రమంలోని మెదక్ డిఎస్పీ ఫణీందర్ అల్లాదుర్గు సిఐ రేణుకారెడ్డి రెడ్డి టెక్మాలి రాజేష్ పోలీసులు సిబ్బంది తదితరులంతా పాల్గొన్నారు సెంటర్ చేసుకొని మంచిగా టెంపుల్ అంటే కట్టుకొని కనీసం దానికి ఒక ఆధారణ కల్పించి మంచిగా ఒక ప్లేస్లో పెట్టి దాన్ని చూసుకునే విధంగా చేసుకోవాలి అదే ఎవరు పట్టించుకోలే అది లేకపోయేప్పటికీ అందరూ ఒక ఎకరం పోయింది ఎకరం పోయిందని చెప్తున్నారు అంతకుముందు దాన్ని అట్లా పడి ఉన్నా కూడా ఎవరు దాని గురించి అడిగిన లేరు దాని గురించి పట్టించుకుని లేదు చిన్న ఇక్కడ చేసుకుంటూ వచ్చారు తిరిగి తిరిగి ఎవరు కొనలేదు మళ్ళీ ఒక ప్లేస్లో పెట్టుకున్నారు ఎట్లా నవ్వరం వస్తే చూపిద్దామని మాకు వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ పడుతుంది ఆ ప్లేస్ నీకు చెప్పాల్సిన కోర్టు చెప్తాను ఇచ్చినాము ఎంక్వైరీ చేసినాము అంటే వీళ్ళు ఫస్ట్ వచ్చి ఒక గ్రామస్తుని అడిగారట అడిగితే మాకు ఇవ్వండి మేము తీసుకుంటామంటే వాళ్ళు ఇవ్వలేదని చెప్పినారు వాళ్ళు అయితే వాళ్ళు దీంట్లో ఇన్వాల్వ్ అయినట్టుగా మా మా సిఏ గారు చెప్పిన ఇన్వెస్టిగేషన్లో ఎక్కడ వీళ్ళ వాళ్ళకి ఫోన్ లింక్స్ కానీ తేరలేదు ఉంటే వాళ్ళని కూడా ఇంకా ఫర్దర్ కూడా ఇన్విస్టిబేట్ చేస్తాము ఉంటే ఎవరు కూడా వదిలిపెట్టారు అంతా హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ మనం ఎల్పుగొండ గ్రామ పరిధిలో ఒక పురాతనమైన విగ్రహం ఉంది జైన విగ్రహం అది అంటే దాదాపు అది నాకు తెలిసి రెండో శతాబ్దం క్రీస్తుపూర్వం నుంచి ఆ మధ్యలో విగ్రహం ఎందుకంటే జైన ప్రసిద్ధిగా అంటే పెద్ద ఎత్తున వ్యాప్తి చెందిన రోజులు ఏంటంటే క్రీస్తు పూర్వం మూడో శతాబ్దం నుంచి క్రీస్తు శకం రెండవ శతాబ్దం దాకా ఆ విగ్రహాలు ఉన్నాయి ప్రతి ఏరియాలో అయితే కొంతమంది ఏంటంటే ఈ పాత విగ్రహాలకి ఒక ప్రాశస్తి ఉంది చాలామంది ఏంటంటే కొంతమంది పాత విగ్రహాలు ఎన్ని పైసలు పెట్టే కొంటారు ఈ విగ్రహాలు దొంగిలించి తీసే అమ్ముకునే అనే ఉద్దేశంతో కొంతమంది వ్యక్తులు ఎందుకంటే ఇవాళ ఎక్కడ గూగుల్లో కొట్టినా కూడా ఈ పాత దేవాలయాలు అవన్నీ కూడా లొకేషన్ అయి ఉన్నాయి మాకు చూసుకొని వీళ్ళకి ఫలానా విలేజ్ దగ్గర ఎల్పమొండ విలేజ్లో అవుట్స్కర్ట్స్లో ఇట్లా దానికి ఆదరణ లేకుండా టెంపుల్ లేకుండా పడి ఉన్నదని తెలిసింది వాళ్ళకి తెలిసి దాన్ని ఎవరో జూలైలో దొంగతనం చేశారు అంటే జూలైలో చూసుకున్నారు ఆ ఊరోళ్ళు ఎప్పుడు ఉన్న దొంగతనం ఎప్పుడు పోయింది తెలియదు చూసుకుంటే ఆ విగ్రహం అయింది అయిన తర్వాత మాకు కంప్లైంట్ ఇచ్చారు ఇచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ చేశాము ఎఫ్ఐఆర్ చేసి దాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తే మాకు ఎవరు తీసపోయిందనేది కొద్దిగా లొకేషన్ వచ్చింది దాన్ని బట్టి పోలీస్ డిపార్ట్మెంటు అన్ని రకాల ప్రయత్నాలు చేసి దాన్ని పట్టుకొని ఈరోజు పట్టుకొనడం జరిగింది పట్టుకొచ్చి ఇక్కడ మళ్ళీ పోలీస్ స్టేషన్ అంటే ఆ విగ్రహం మేము గ్రామస్తులు గొప్ప చెప్తున్నాము అయితే ఈ పట్టుకున్న వ్యక్తులు వీళ్ళు ఏంటంటే ఈ విగ్రహం తీసకపోతే పెద్ద ఎత్తున పైసలు వస్తాయని వాళ్ళకి ఎవడో చెప్పిండు దాంతో ఈ చదువుకున్న స్టూడెంట్స్ కూడా మనం ఒకేసారి పైసలు సంపాదించాలని పెద్ద ఎత్తున డబ్బులు ఆశపడి దీన్ని నమ్ముకుంటే ఒక యాభై లక్షలు అవుతాయని ఆశతోటి ఎవరో చెప్పి చేసినానికి కానీ వాళ్ళు అది ఫలించలేదు తర్వాత మనకి ఇట్లా ఎఫ్ఐఆర్ అయ్యి మా ఇన్వెస్టిగేషన్లో తేలిన తర్వాత పట్టుకురావడం జరిగింది ఈరోజు వాళ్ళని అరెస్ట్ చూపించి కోర్టులో ప్రొటీ చేశారు పట్టుకుంటారు ఫీలింగ్ కూడా తీసి ఎందుకంటే మనకి జిల్లాలో ఇటీవలైన టెంపుల్లో కూడా కొన్ని దొంగతనాలు అయినాయి మరి బాబనపేట కానీ తర్వాత కొన్ని ఏరియాలో అన్ని దొంగతనాలు కేసులు కూడా రికవర్ అయినాయి మనం అన్ని చేసాం ప్రతి టెంపుల్ అఫెండ్ అఫెన్స్ కూడా మనం రిటైర్ చేయడం జరిగింది రీసెంట్గా రిటైర్ అయినాయి మన బాబానపేటలో అయినా వాళ్ళు ఎక్కడ మన శ్రీకాకుళం జిల్లా వాళ్ళు అక్కడ అక్కడ దొరికారు వాళ్ళు తర్వాత మొన్న రామాయణపేటలో కూడా వేరే ఇంత రెండు టెంపుల్ దొంగతనం చేసిన కూడా దొరికారు మన రీసెంట్గా మీకు అల్లూర్ కూడా ఒక టెంపుల్ అయినా అనే కూడా చేస్తాం ఇవన్నీ కూడా మీకు మీ ద్వారా నేను ప్రజలు తెలిసే తెలియజేసేది అంటే ప్రతి టెంపుల్లో కానీ ఎక్కువ పబ్లిక్ మూవ్మెంట్ అయ్యే ఏ ఏరియాలో కూడా సీసీ కెమెరాలు పెట్టుకోవాలని నేను అందరినీ